Hi friends, welcome to my channel. So ఇవాళ ఏంటంటే మనకి other categories S C, S T category and B C category అన్నీ చెప్పాను. సో ఒక బ్రదర్ అయితే పీడబ్ల్యూడి ఎక్కడ అప్లై చేయాలి సార్, ఒక వీడియో చేయండి అని పెట్టారు. సో అందుకని నేను ఒక వీడియో చేస్తున్నాను. సో వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఏ ఏ స్టేట్స్లో అప్లై చేసుకోవాలనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. సో ఇంకా మనం టాపిక్లోకి వెళ్దాం. చూడండి, ఇక్కడ మనకి కేటగిరీస్ వచ్చేసి P W D A category, B category, C category and D E category. So నేను ఒక్కొక్క కేటగిరీకి సపరేట్ సపరేట్గా చెప్తాను, వినండి. సో చూడండి, ఇక్కడ మనకి ఫస్ట్ వచ్చేసి ఏ స్టేట్ మీరు ప్రిఫర్ చేస్తారంటే ఇక్కడ మనకి మధ్యప్రదేశ్. సో మధ్యప్రదేశ్ అనేది ఉంది కదా, సో ఇది వచ్చేసి ఫస్ట్ స్టేట్ ప్రిఫరెన్స్గా తీసుకోండి. ప్రిఫర్ ఇక్కడ మనకి వేకెన్సీ విషయానికి చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి థర్టీ సెవెన్ వేకెన్సీస్ అనేది ఉంది. సో ఓన్లీ పీడబ్ల్యూడిఏ కేటగిరీకి సంబంధించి ఈ స్టేట్లో ముప్పై ఏడు వేకెన్సీలు అనేది ఉన్నది. సో చాలా వరకు ఛాన్స్ అనేది ఉంటుంది, మీరు కంపల్సరీ ఈ స్టేటు ప్రిఫరెన్స్గా తీసుకోండి ఫస్ట్. సెకండ్ స్టేట్ వచ్చేసి మనకి ఉత్తరప్రదేశ్ అనేది తీసుకోండి. ఓకే, ఉత్తరప్రదేశ్ అనేది సెకండ్ ప్రిఫరెన్స్గా మీరు ఈ స్టేట్ని చూస్ చేసుకోండి. పీడబ్ల్యూడి ఏ కేటగిరీకే నేను చెప్తున్నాను. వేకెన్సీ విషయాన్ని చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి థర్టీ టూ వేకెన్సీస్ అనేది ఉన్నది. So okay, thirty two vacancies అనేది ఉంది కాబట్టి సో దీన్ని సెకండ్ స్టేట్గా ప్రిఫరెన్స్ తీసుకోండి. నెక్స్ట్ స్టేట్ వచ్చేసి రాజస్థాన్ అనేది తీసుకోండి, థర్డ్ ప్రిఫరెన్స్ ఇది. ఇక్కడ వేకెన్సీ విషయాన్ని చూసుకున్నట్టే మనకి ట్వంటీ సిక్స్ వేకెన్సీ అనేది ఉంది. So total twenty six vacancies అనేది ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి బీహార్ చూజ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ బీహార్ చూజ్ చేసుకుంటే మనకి వేకెన్సీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ వేకెన్సీస్ అనేది ఉంటుంది. సో చూశారు కదా, ఇక్కడ మనకి వేకెన్సీ విషయానికి వచ్చేసరికి twenty five vacancy. So P W D A కేటగిరీకి సంబంధించి నేను చెప్పిన ఈ ఫోర్ స్టేట్స్ అయితే మీరు చూస్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి పీడబ్ల్యూడి బి కేటగిరీ చెప్తాను. ఇక్కడ మీరు ఫస్ట్ వచ్చేసి మధ్యప్రదేశ్ చూస్ చేసుకోండి. ఇక్కడ మనకి పోస్ట్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ పోస్ట్ అనేది సో ఉంటుంది, థర్టీ ఫైవ్ పోస్ట్ చూశారు కదా, ఇక్కడ మనకి థర్టీ ఫైవ్ అనేది ఉంది. సో ఇది వచ్చేసి చూస్ చేసుకోండి ఫస్ట్ ప్రిఫరెన్స్గా P W D B category. Second state వచ్చేసి మీరు ఇక్కడ రాజస్థాన్ అనేది చూస్ చేసుకోండి. రాజస్థాన్లో మనకి ట్వంటీ ఫోర్ వేకెన్సీస్ అనేది ఉన్నది. సో ఇది వచ్చేసి సెకండ్ స్టేట్. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏం చూస్ చేసుకుంటారంటే ఇక్కడ జార్ఖండ్ అనేది చూస్ చేసుకోండి. నేను స్పీడ్ స్పీడ్గా చెప్తాను. సో జార్ఖండ్ వచ్చేసి మనకి ట్వంటీ టూ వేకెన్సీస్ అనేది ఉంది. సో ఇది చూస్ చేసుకోండి. చూడండి, ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది మనకి. ఆంధ్రప్రదేశ్లో పీడబ్ల్యూడి బి కేటగిరీకి వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి ట్వంటీ వేకెన్సీస్ అనేది ఇచ్చారు కాబట్టి చాలా కొంచెం ఎక్కువనే వేకెన్సీ ఇచ్చారు కాబట్టి ఇక్కడ కూడా ట్రై చేయండి మార్క్స్ వచ్చిన వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బీహార్ చూజ్ చేసుకోండి. ఓకే, ఫోర్త్ ప్రిఫరెన్స్గా ఇక్కడ మనకి ఫోర్త్ ఏపీ కదా, ఫిఫ్త్ వచ్చేసి బీహారు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఎయిటీన్ వేకెన్సీస్ అనేది ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఛత్తీస్గఢ్ చూజ్ చేసుకోండి. ఓకే, ఛత్తీస్గఢ్ చూజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఫిఫ్టీన్ వేకెన్సీస్ అనేది ఉంది. సో మినిమం సో ఇది వచ్చేసి పీడబ్ల్యూడి బి కేటగిరీకి సంబంధించింది. సో ఏ అయిపోయింది, బి అయిపోయింది, ఇప్పుడు సి అండ్ డి చెప్తాను. ఇక్కడ మనకి సి కేటగిరీ వచ్చేసరికి పీడబ్ల్యూడి సి కేటగిరీ ఫస్ట్ వచ్చేసి మీరు మధ్యప్రదేశ్ అనేది చూజ్ చేసుకోండి. ఎందుకంటే ఇక మీకు మధ్యప్రదేశ్లో వచ్చేసి థర్టీ వన్ వేకెన్సీస్ అనేది ఉన్నది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రాజస్థాన్ చూజ్ చేసుకోండి. మనకి రాజస్థాన్కి వచ్చేసరికి ట్వంటీ వన్ వేకెన్సీస్ అనేది ఉంటుంది. ఓకే, కాబట్టి ఈ స్టేట్ కూడా ప్రిఫరెన్స్గా తీసుకోండి పీడబ్ల్యూడి సి కేటగిరీ వాళ్ళు. వచ్చేసి జార్ఖండ్ ఉంది కదా, సో జార్ఖండ్ వచ్చేసి సెవెంటీన్ వేకెన్సీస్ అనేది ఉంది. సో ఈ సెవెంటీన్ వేకెన్సీస్కి అప్లై చేసుకోండి. నేను ఆల్రెడీ మొత్తం చూశాను, చూసి ఒక లిస్ట్ అనేది ప్రిఫర్ ప్రిపేర్ చేసి మీకు సో నేను ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నాను. కాబట్టి మీరు మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ కొంచెం లైక్ చేయండి. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో ఇంకా టాపిక్లోకి వెళ్దాం. సో నెక్స్ట్ వచ్చేసి మీరు బీహార్ చూజ్ చేసుకోండి. ఓకే, బీహార్ బీహార్లో వచ్చేసి మనకి ఫిఫ్టీన్ వేకెన్సీస్ అనేది ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చూజ్ చేసుకోండి. మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఫోర్టీన్ వేకెన్సీస్ అనేది ఉన్నది. కాబట్టి మీరు ఇవి వచ్చేసి సి కేటగిరీకి సంబంధించింది, పీడబ్ల్యూడి సి కేటగిరీ. ఫైనల్గా వచ్చేసి పీడబ్ల్యూడి డిఈ కేటగిరీ గురించి చెప్తాను. సో మీరు ఫస్ట్ స్టేట్ వచ్చేసి మధ్యప్రదేశ్ని చూస్ చేసుకోండి. సో మనకి మధ్యప్రదేశ్లో ట్వంటీ వేకెన్సీస్ అనేది ఉంది కాబట్టి మీరు దీన్ని ఫస్ట్ స్టేట్గా ప్రిఫరెన్స్ తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మీరు నార్త్ ఈస్టర్న్ తీసుకోండి. North eastern English or Hindi. So language వచ్చేసి మనకి నార్త్ ఈస్టర్న్ ఈస్టర్న్లో ట్వెల్వ్ వేకెన్సీస్ అనేది ఉంది. సో ఈ ట్వెల్వ్ వేకెన్సీస్కి అప్లై చేసుకోండి. ఎందుకంటే చాలామంది అక్కడికి వెళ్ళడానికి దూరం అనుకుంటారు. సో ఎవరికైతే నో ప్రాబ్లం ఒక టూ త్రీ ఇయర్స్ కష్టపడతాం అనుకున్న వాళ్ళు, సో మీరైతే అక్కడ చూస్ చేసుకోండి, మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఫైనల్ స్టేట్ వచ్చేసరికి ఛత్తీస్గఢ్ చూజ్ చేసుకోండి. సో మనకి ఛత్తీస్గఢ్లో నైన్ వేకెన్సీస్ అనేది ఉంది. సో మీరైతే అప్లై చేసుకోండి కంపల్సరీ. పీడబ్ల్యూడి ఆల్ కేటగిరీస్కి సంబంధించి మెయిన్ మెయిన్ రాష్ట్రాలు అనేది నేను చెప్పాను. సో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.